ేషన్ ఇన్ మెనీ వేస్ టు మెనీ ఇన్ దిస్ ఇండస్ట్రీ సార్ నాట్ ఓన్లీ యాక్టర్స్ ఎవ్రీబడి ఇన్ ఇండస్ట్రీ యాక్చువల్లీ మీ నుంచి నేర్చుకోవాల్సి చాలా చాలా ఉంటాయి అండ్ ఐ థింక్ మీ ఎయిటీస్ గ్రూప్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను సార్ నేను ఐ థింక్ ఎవ్రీ ఇయర్ చిరంజీవి గారు యు ఎయిటీస్ గ్రూప్ పార్టీ అది జరుగుతూ ఉంటుంది యూ మీట్ అట్లీస్ట్ వన్స్ ఏ ఇయర్ దాని గురించి ఒకసారి చెప్పండి సార్ That's a beautiful thought, process. We, uh, 80s, all the heroes and heroines, they'll meet, they'll spend a uh, night with, uh, like you know, it's yeah. a fun. Like yeah, yeah. we'll become very the child in you will come out. It's a very really <laughs> playful oh, act. <laughs> మేము చూసే ఆ గ్లింప్సెస్ ఆ క్లిప్స్ ఏవైతే చూసామో అసలు అందరూ ఎంత చేర్ఫుల్ గా ఉన్నారు డాన్స్ చేస్తూ ఐ థింక్ వీ హావ్ సీన్ ది అదర్ సైడ్ ఆఫ్ ఆల్ యు నో ఆర్ బిలవ్డ్ యాక్టర్స్ ని అలా చూడటం చాలా హ్యాపీగా అనిపించింది సో అది ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంటుంది సో వాట్ ఈస్ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ యు నో జాయినింగ్ దట్ పార్టీ సార్ ఇట్ ఈస్ లైక్ యూ కెన్ మీట్ లైక్ సమ్టైమ్స్ వీఆర్ నాట్ వీ వీ కుడ్ మీట్ ఆల్ ద హీరోయిన్స్ there must be people from some somebody someone settled in yes. us they'll fly down yes. somebody from bombay they'll come and all the heroes they'll join it's a like a like a school in you know, alumni they Out. conduct uh, like Out. in the college it's a gathering it's, it's everywhere they sometimes reunion. they'll come and in a reunion yes yes so every year it's they'll wait for how when we'll say when are you planning ఇట్స్ ఫన్ వండర్ఫుల్ మేము ఎలా అయితే మలయాళం ని మిస్ సినిమా ఎంజాయ్ చేస్తున్నాము ద రిసెప్షన్ దట్ తెలుగు సినిమా హావ్ ఇన్ కేరళ ప్రతి సినిమా ఆర్ఆర్ఆర్ గానీ అల్లు అర్జున్ గారి సినిమాలు గానీ చాలా పీపుల్ ఇన్ యా అయితే సార్ తెలుగులో ఈ మధ్య కాలంలో ఒక ట్రెండీ విషయం గురించి మీతో మేము ఈరోజు రోజు మాట్లాడాలనుకుంటున్నాము మాకు తెలుగులో ఏ కొత్త సాంగ్ వచ్చినా కూడా ఆ సాంగ్ లో అక్కడ కంపోజ్ చేసిన స్టెప్స్ అన్ని మర్చిపోయి మాకు మోహన్ లాల్ గారి స్టెప్స్ మాత్రమే కనిపిస్తున్నాయి సార్ ఈ మధ్య దర్ ఇస్ అ ట్రెండ్ గోయింగ్ ఆన్ సో మీరు చేసిన ఆ ఒక్క స్టెప్ ని మేము ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అంటే అన్ని పాటలకి పెట్టుకుంటున్నాం సో ఐ వాంట్ యూ టు రియాక్ట్ ఆన్ దట్ సార్ సి సో మాకు ఏ పాట కొత్తగా రిలీజ్ అయినా మీ స్టెప్ అది సింక్ లో అలా కూర్చుంటుంది దట్ ఇస్ బికాస్ ఆఫ్ దట్ స్టెప్ గుంటూరు కారం సాంగ్ అయితే అసలు మొత్తం వైరల్ అయిపోయింది సార్ ఇది మీ దాకా వచ్చింది అయితే సో మీరు మాకు మళ్ళీ ఇలాంటి ఒక స్టెప్ ఇవ్వాలి సార్ యూ హ్యావ్ టు గివ్ వన్ మోర్ స్టెప్ వి ఆర్ యూజింగ్